బడుగు బలహీన వర్గాలను అణిచివేస్తున్న వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించేదాకా విశ్రమించేది లేదని తణుకు మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆరిమిల్లి రాధాకృష్ణ స్పష్టం చేశారు. రాబోయే కాలంలో తెలుగుదేశం jenasena ప్రభుత్వం అధికారంలోకి రావడం తథ్యమని, బడుగు బలహీన వర్గాలను పూర్తి స్థాయిలో ఆదుకుంటామని ఆయన అన్నారు.
సకల జనుల చైతన్యం కోసం తలపెట్టిన రేపటి కోసం పాదయాత్ర మూడో రోజు ఉత్సాహంగా సాగింది. అత్తిలి మండలం ఉనికిలి గ్రామంలో ఆడపడుచుల మంగళ హారతుల మధ్య మాజీ ఎమ్మెల్యే రాధాకృష్ణ పాదయాత్ర ప్రారంభించారు. గ్రామంలోని బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎస్సీ కాలనీలోని వివిధ ప్రాంతాల్లో ఆరిమిల్లి రాధాకృష్ణ కాలినడకన పర్యటించారు. అక్కడ పరిస్థితుల్ని పరిశీలించారు. ఉనికిలి గ్రామంలో మంత్రి కారుమూరి నాగేశ్వరరావు నిర్వాకాన్ని ఆయన బట్టబయలు చేశారు. 4 ఏళ్ల క్రితం శంకుస్థాపన చేసి శిలాఫలకాలు వేసిన మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఇప్పటిదాకా ఒక ఇటుకను కూడా అక్కడ పెట్టించలేదు. 50 లక్షల రూపాయల అంచనా వ్యయంతో కాంక్రీట్ డ్రైనేజ్, 10 లక్షల రూపాయల అంచనా వ్యయంతో సీసీ రోడ్లను నిర్మిస్తున్నట్లు శిలాఫలకాల్లో ఘనంగా ప్రకటించుకున్నారు. 4 ఏళ్లు దాటిపోతున్నా ఇప్పటిదాకా అంగుళ నిర్మాణం కూడా చేపట్టలేదని మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ప్రత్యక్షంగా ప్రజలకు చూపించారు.
జనుల చైతన్య యాత్రలో భాగంగా రేపటి కోసం పాదయాత్రలో ఈరోజు ఉనికిలి, ఆరవల్లి, దంతుపల్లి, కంచుమర్రు, మంచిలి గ్రామాల వరకు పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పాదయాత్ర ద్వారా ప్రజలందరికీ కూడా ఈ ప్రభుత్వం యొక్క అసమర్థతని తెలియజేసే విధంగా 4.5 సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కక్షపూరిత రాజకీయాలను కానీ, అదేవిధంగా ఈ ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతిని కానీ, అసమర్థ పరిపాలన కానీ ప్రజలందరికీ కూడా తెలియజేసి ఈరోజు అన్ని విధాలుగాను కూడా మరలా రాబోయే రోజుల్లో తెలుగుదేశం jenasena ప్రభుత్వం ఎందుకు రావాలి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాబోయే రోజుల్లో మనకి ఏం చేస్తున్నారనే విధంగా తెలియజేయడం కోసం ఈ పాదయాత్ర ద్వారా ప్రతి గ్రామంలోనూ కూడా వెళ్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ గ్రామాల్లో చూస్తే ఉనికిలి గ్రామంలో అనేకమైనటువంటి సమస్యలు, అక్కడ మంత్రి గారు స్వయంగా 2020లో శంకుస్థాపన చేసినటువంటి పనులకి ఒక సిమెంట్ బస్తా కూడా పని జరగనటువంటి పరిస్థితి ఉంది. 50 లక్షలతో కాంక్రీట్ డ్రైనేజ్ నిర్మాణం అని శంకుస్థాపన చేశారు. 10 లక్షలతో రోడ్డు నిర్మాణం అని శంకుస్థాపన చేశారు. ఇప్పటి వరకు కనీసం ఒక సిమెంట్ బస్తా పని కూడా దాని నిమిత్తం చేయలేదు. కానీ ఆ శంకుస్థాపన రాళ్ళు మాత్రం మనకి గ్రామంలో దర్శనమిస్తున్నాయి. అలాగే ఆరవల్లి గ్రామంలో కూడా ముఖ్యంగా ఎస్సీ కాలనీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ pipe line, water pipe line పేరుతో ఈరోజు ముఖ్యంగా రోడ్లన్నింటినీ కూడా పూర్తిగా తవ్వేసి ఈరోజు అస్తవ్యస్తంగా వదిలేసినటువంటి పరిస్థితి. ఈ విధంగా గ్రామాలన్నింటినీ కూడా అస్తవ్యస్తం చేసినటువంటి పరిపాలన ఇది. ఈరోజు మంత్రి గారు చేసినటువంటి భోగోతాలన్నీ కూడా ఈరోజు ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. ఈరోజు ఇక్కడ ఒక అసమర్థవంతమైనటువంటి మంత్రి అసమర్థ పరిపాలనతో నియోజకవర్గ ప్రజలను ఎవరిని కూడా పట్టించుకోకుండా తన సొంత బాగోగులు చూసుకున్నాడని ఈరోజు ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. రాబోయే రోజుల్లో మళ్ళా కలిసి నడుస్తూ రాబోయే కాలంలో ఒక మార్పుకి సంకేతంగా నిలుస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు.